స్వయంభు స్వర్ణగిరి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం, గౌరెల్లి గుట్ట, గౌరెల్లి గ్రామం, అబ్దుల్లాపూర్ మెట్ మండలం, రంగారెడ్డి జిల్లా. స్వయంభుగా వెలిసిన నరసింహస్వామి క్షేత్రంలో ప్రతి స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకొని స్వామివారికి ఉదయం అభిషేకం, తదుపరి సుదర్శన హోమం జరుగుతుంది. అలాగే ఈ రోజున కూడా స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకొని విశేషంగా స్వామివారికి అభిషేకం జరిగి ఆ తరువాత సుదర్శన హోమము అంగరంగ వైభవంగా చైర్మన్ గారు మరియు వైస్ చైర్మన్ గారు అయినటువంటి నెల్లూరి రాజు, చెంచల శ్రీనివాస్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. సమస్తమైన అందరూ భక్తులు కూడా పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ యొక్క స్వామి యొక్క అనుగ్రహం ఎల్లవెల్లలా కూడా ఉండే విధంగా ఆ యొక్క స్వామి అందరికీ కూడా కృప చేస్తాడు. విశేషమైన ఈ స్వాతి నక్షత్రం రోజున హోమ అనంతరం కూడా అన్నప్రసాద కైంకర్యం కూడా జరుగుతుంది. చాలా విశేషమైనటువంటి యొక్క కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని భక్తులు స్వామి యొక్క మొక్కులు కూడా చెల్లించుకోవడం జరిగింది. ఈ విశేషమైనటువంటి స్వాతి నక్షత్రం ప్రతి నెల కూడా 27 రోజులకు ఒక్కసారి ఈ యొక్క స్వాతి నక్షత్రం వస్తుంది. ప్రతి నెల కూడా ఉదయం అభిషేకం, తదుపరి హోమ కార్యక్రమం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.
గౌరెల్లి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి గారి యొక్క ఈరోజు స్వాతి నక్షత్రం కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రతి నెల ఇక్కడ ఎంతో అంగరంగ వైభవంగా స్వాతి నక్షత్రం జరుగుతుంది. కావున చాలామంది భక్తులు ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. ఎందుకంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యాదగిరిగుట్టలో ఎంత పవిత్రత ఉందో ఇక్కడ కూడా అదే విధంగా ఇక్కడ కొనసాగుతుంది. కాబట్టి చాలామంది భక్తులు ఇక్కడ రావడం జరుగుతుంది. ముందు ముందుగా ఈ యొక్క టెంపుల్ డెవలప్ చేయడానికి మేము చాలా సహకారం చేస్తున్నాము. ఇంకా చాలా మంచిగా జరగాలని ప్రతి నెల కూడా స్వాతి నక్షత్రంలో చాలా మంది భక్తులు పాల్గొనాలని మనం చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
టెంపుల్ సంబంధించి ఇంకా డెవలప్మెంట్ చేసేది ఇంకేమైనా ఉందా?
డెవలప్మెంట్ అంటే దాతలు, చాలా మంది దాతలు ఇక్కడికి వస్తా అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. కావున స్వచ్ఛందంగా వచ్చి ఈ యొక్క టెంపుల్లో భాగస్వామ్యం కావాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ స్వచ్ఛందంగా వస్తే వాళ్ళకు కూడా అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలు బాగుంటాయి. కాబట్టి ఇక్కడికి వచ్చి అదే అన్ని విధాలుగా సహకారం చేస్తే టెంపుల్ డెవలప్ కోసం చాలా బాగుంటుందని ఈ సభాముఖాన్ని తెలుసు.